సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఇలా కార్తీక వన సమారాధన భోజనం అయితే మాత్రం తినాలటండి.
ఏంటండి ఇవి శనగలు బడలు వేసేస్తున్నారా? శనగలు తినే కదా.
ఈవిడ నోములు అవి చేయించిన చోట శనగల కోసం చెప్తున్నారు చూడండి.
ఆ,
పిల్లలు అవి తినటం లేదు, శనగల్లా పెడుతుంటే అందుకని ఇలా రోస్టెడ్గా వడల్లా వేసి పెడుతున్నారు శనగలు.
ఈ ఐడియా ఏదో బానే ఉంది.
నిజంగా ట్రెండ్ని బట్టి మారిపోయినట్టు అని చెప్పేసి అనుకున్నాను కూడా.
అవునండి,
చాలా బాగా ఏ నందికేసిన నోములు చేసుకుంటామండి నోముల ముందర.
అంటే ట్రెండ్ మారిపోయింది కదా. మారిపోయింది.
ఈ ఎన్ని రకాలంటే శనగలు, అప్పాలు, నెక్స్ట్ పరవన్నం, ఈ శనగలే వడల్లా వేసారన్నమాట నందికేసిన నోములు.
అవునండి,
ఇంకా చాలామంది చేసుకుంటూనే ఉంటారు శుభ్రంగా అందరూ కూర్చుని. మా వీళ్ళందరికీ కూడాను ఇలా నోములు ఉద్యాపన ఉద్యాపనలు ఏమైనా ఉంటే కూడా చాలా సరదా అండి. సరదాగా జరిగిన ఈ పిక్నిక్, కార్తీక మాసం పిక్నిక్. అసలు తెలుగు పదం అయితే వన సమారాధన అనాలి, పిక్నిక్ అనకూడదు.
అందుకని చేప.
అయితే ఇంత బాగా జరిగిందో పూజలు, హోమాలు అందరూ అంటే ఈ చాలా రోజులు మూడు సంవత్సరాల తర్వాత ఈ పెట్టారటండి ఈ బీచ్ అక్కడ రాజమండ్రిలోను కొంతమూరు దగ్గర. చాలా బాగా జరిగింది. ఇంకా అందరూ చాలా రోజుల తర్వాత చూసుకున్నామండి అందరు. నేను ఆ ఊర్లో ఊర్లో ఉన్నా చూసుకునేంత ఖాళీ ఎవరింటికి ఎవరు రారు. ఈ అమ్మాయి మా ఫ్రెండ్ అండి, స్కూల్లో టీచరు, తిరుమల స్కూల్లో టీచర్ ఆవిడ. అయితే మా తోటి కోడళ్ళు అందరూ ఒకసారి కలుసుకుంటాం. ఊళ్ళో ఉన్న ఎవరింటికి ఎవరు వెళ్ళేంత తీరుబడి అయితే మాత్రం అస్సలు ఎవరికీ లేదండి. అందుకని ఈ టైంలో ఇలా కలుసుకోవడం, మాట్లాడుకోవడం, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కలుసుకోము. ఇదో రకమైన ఇది. కానీ దగ్గర ఉండి ఎప్పుడో అప్పుడు మాట్లాడుకునే కన్నా ఇలా దూరంగా ఉండి సంవత్సరానికి ఒకసారి కలుసుకున్న ప్రేమ ఆప్యాయతలు అనేవి ఇలాంటప్పుడే ఉంటాయండి. నిజంగా చెప్పాలి అంటే కనుక రెగ్యులర్గా అయితే మాత్రం అస్సలు ఉండదు. నటనలతో నిండిపోతున్నారు అందరూ కూడాను. అలాంటి నటనల కన్నా ఇలాగా సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రేమ అభిమానాలే మాత్రం చాలా బాగుంటాయి, నా అభిప్రాయం అది. ఈ విధంగా నేను పసుపు కుంకాలు అయితే నేను ప్యాక్ చేసుకున్నాను కదా. నాకు ఈ నోములకి ఇంట్లో పసుపు కొమ్ములు ఉన్నప్పుడు ఆడించుకున్నవి ఇవన్నీ నేను ఈ విధంగా పసుపు కొమ్ములు సంవత్సరానికి ఒకసారైనా ఈ విధంగా పంచిపెట్టేసుకుందాం అని చెప్పేసి నేను పంచిపెట్టుకున్నానండి. నోము అలాంటివన్నీ నా నోములన్నీ చెప్పాను కదా అయిపోయాయని చెప్పేసి నా నోములన్నీ అయిపోయాయి. ముత్తైదువులందరూ ఇలాంటి చోటే మనకు ఒక్కసారి దొరుకుతారు అందరూ కూడాను. అందరికీ శుభ్రంగా ఇచ్చుకున్నాను. ఎవరిని మీరు రండి మీరు రండి అని ఎవరింటికి ఎవరిని పిలిచే పేరంటం అయితే మాత్రం కాదు కదా ఇది. ఇలా దొరికినప్పుడు మాత్రమే అవకాశాన్ని అసలు వదులుకోకూడదు. ఇలా అనుకోకుండా వచ్చిన అతిథులకే మంచి ఇదిగా ఉంటుంది. మనం ప్రత్యేకించి ఎవరికైనా మనం ఇచ్చామంటే ఏదో ఒకటి పెట్టకేం చేస్తారు, చెయ్యకేం చేస్తారు అని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అసలు అలాంటివి ఏమి అనుకోరండి. అసలు ఈ టైంలో ఈ కార్తీక మాసంలో ఇలా పంచిపెట్టుకోవడమే మంచిదమ్మా అని అంటున్నారు అందరూ కూడా. నిజమేనండి, అది మనకు తోచింది ఏదో ఎంతో కొంత ఈ విధంగా పంచిపెట్టేసుకున్నాను, అయిపోయింది. సో అయితే ఈ సంవత్సరం నాకు కార్తీక మాసం అయితే మాత్రం రెండు ట్రిప్పులు వేసామండి పిక్నిక్ అయితే మాత్రం. కార్తీక వన సమారాధన అయితే మాత్రం అందరం బాగా బాగా జరిగింది.
కాదు, దయచేసి ప్రజెంట్ ఒక చక్కటి మా అందరూ కూడా మేము టికెట్లు మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇక్కడ పిల్లల ప్రోగ్రామ్స్, పాటలైనా ఏదైనా సరే పిల్లల ప్రోగ్రామ్స్ మాత్రం చాలా బాగా ఎంటర్టైన్మెంట్గా జరిగింది.
అందరూ కూడా.